నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 147 గజాలు ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నది. లొకేషన్ వచ్చి ఎస్ఆర్పురం. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి కారు పెట్టుకోదగ్గ రోడ్డు అండి. ఒక కారు ఉన్నా సరే ఇంకో కారు వచ్చి వెళ్ళిపోయేంత స్పేస్ అయితే కనిపిస్తుంది. ఇదంతా మనకి ఇంటి ముందున్న వరండా లెక్క వస్తుందండి. టోటల్గా అయితే మనకి 2 ఫ్లోర్స్ వచ్చింది. ఇదైతే మనకి 5.5 సంవత్సరాలు ఓల్డ్ అండి. పైన అయితే మనకి 1 ఇయర్ ఓల్డ్. ఫుల్ డీటెయిల్స్ వెళ్ళే ముందు ఒక లైక్ బటన్ క్లిక్ చేసి కంప్లీట్ వీడియో చూద్దాం. హౌస్ మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈస్ట్ వైపు మనకి వెడల్పు అయితే 33 వచ్చింది. డాక్యుమెంట్లో కూడా 33 ఉందండి. మనం టేప్లో కూడా ఒకసారి డబుల్ కన్ఫర్మేషన్ చేసుకుంటే మనకి మంచిదని చెప్పి టేప్ కూడా పెట్టి మీకు చూపిస్తున్నాము. ఇదంతా మనకి వెడల్పు ఎగ్జాక్ట్గా మనకి 33 వచ్చిందండి, యాజ్ పర్ డాక్యుమెంట్ ప్రకారంగా ఉంది. అదేవిధంగా పొడవు కూడా ఎలా ఉందో మనం చూద్దాం. పొడవు అయితే మనకి డాక్యుమెంట్లో 40 ఉందండి. మనం టేప్లో కూడా ఒకసారి కన్ఫర్మేషన్ చేసుకుందాం. ఇంటి చుట్టూ కూడా సందు విడిచిపెట్టారు. ఒక 2 అడుగులు ఒకవైపు, ఒకవైపు అయితే 3 అడుగులు. ఇంటి బ్యాక్ సైడ్ కూడా 2.5 అడుగులు విడిచిపెట్టారు. మనిషి సింగిల్గా అయితే వెళ్ళి తిరగడానికి అయితే అవకాశం కనిపిస్తుంది. ఒక టేప్ అయితే 33 వచ్చిందండి. ఇంకో టేప్లో మనకి అప్రాక్స్గా మనకి 6.5 వచ్చింది. అంటే 39.5 అటుపక్క ఇటుపక్క సింగిల్ ఇటుకు కలిపితే మనకి 40 వస్తుంది. మెయిన్ డోర్ అయితే టేక్వుడ్ కనిపిస్తుందండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్స్ యూజ్ చేశారు. 5.5 సంవత్సరాలు ఓల్డ్ మాత్రమే. సీలింగ్ అయితే కార్నర్ సీలింగ్ అండి, బేసిక్ మోడలు. లెఫ్ట్ సైడ్ వాల్లో కూడా మనకి కొన్ని సెల్ఫ్లోనే చిన్న మోడలు. మ్యాక్సిమం మనం ఫిజికల్గా చూస్తే ఎలా ఉంటుందో అలా డీటెయిల్స్ అయితే మీకు చూపించడం కోసం కాస్త వీడియో లెంత్ అయితే పెంచుతున్నామండి. మనకి రైట్ సైడ్ కార్నర్లో నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం అయితే సపరేట్గా సిమెంట్తో అయితే ఒక రూమ్ అయితే పెట్టేస్తుంది. ఇది ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. కాస్త ముందుకెళ్తే రైట్ సైడ్ సందులోకి వెళ్ళడానికి, అదేవిధంగా కామన్ టాయిలెట్ చివరిలో ఉంది, దానికి వెళ్ళడానికి అయితే వే ఉంది. పొడవు అయితే ఎక్కువ ఉంది, వెడల్పు అయితే 3 అడుగులు ఉంటుంది. డోర్ అండ్ మస్కిటో నెట్ కూడా పెట్టేసి ఉంది. ఆ చివరిలో మనకి కామన్ వాష్రూమ్ వచ్చింది. లక్కీగా మనకి 2 బెడ్రూమ్స్ కూడా ఈస్ట్ ఫేసింగ్ వచ్చిందండి. అడిషనల్గా మనకి డైనింగ్ కూడా సెపరేట్గా అయితే ఏర్పాటు చేశారు. 2 బెడ్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి దాదాపుగా 3 సెంట్లు స్థలం కాబట్టి మనకి విశాలంగా అయితే బెడ్రూమ్లు 2 వచ్చాయి. 2 బెడ్రూమ్స్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. క్వాలిటీ అయితే 100% పెర్ఫెక్ట్గా ఉందండి. ఎక్కడ కూడా చిన్న పగులు కూడా కనిపించలేదు. వెంటిలేషన్ అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనకి స్టోరేజు, దాని కింద మనకి అటాచ్డ్గా బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్ సైజ్ అయితే మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. వెడల్పు తక్కువ, పొడవు ఎక్కువ కనిపిస్తుందండి.
ఈ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వచ్చేస్తే సెకండ్ బెడ్రూమ్కి వెళ్ళే దారిలో అయితే మనకి డైనింగ్ కనిపిస్తుంది. డైనింగ్ స్పేస్ కూడా ఎక్సలెంట్గా ఉంది. వెళ్ళే దారిలో మంచి ఆర్చ్ డిజైన్ అయితే తీసుకున్నారు. డైనింగ్ దగ్గర నుంచి కూడా పక్కన సందులోకి వెళ్ళడానికి అయితే మనకి వే కల్పించారు. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు సెకండ్ బెడ్రూమ్ కన్నా ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి కూడా మనకి రైట్ సైడ్ కార్నర్లో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. లెఫ్ట్ సైడ్ అయితే మనకి వెంటిలేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు సందు వైపు. ఫ్లోరింగ్ అంతా కూడా సేమ్ మనకి మార్బుల్స్ అండి. పాలిష్ పెడితే షైనింగ్ వస్తుంది. బాత్రూమ్ ముందు కూడా మనకి స్పేస్ వస్తుందండి. ఆ పైన అయితే మనకి స్టోరేజ్ కోసం అయితే స్పేస్ కనిపిస్తుంది. ఇదంతా మనకి డైనింగ్ స్పేస్ వస్తుందండి. ఒక చిన్న హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. డైనింగ్ దగ్గర ఒక చిన్న అటక్ కూడా కనిపిస్తుంది. ఇది పక్కన సందులోకి వెళ్ళడానికి వే కల్పించారు. కంప్లీట్గా అయితే ఇంటి చుట్టూ కూడా మనకి స్థలం విడిచిపెట్టారు. అదొక మంచి విషయం అని చెప్పొచ్చు. వాస్తు ప్రకారంగా లేకపోతే ఏదైనా ఒక వర్క్ చేసుకోవడానికి వీలుగా కంప్లీట్గా అయితే స్పేస్ అయితే ఉంది ఇంటి చుట్టూ. ఇది మనకి కిచెన్ ఏరియా వస్తుందండి. కిచెన్ ఏరియా కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. కిచెన్లో మనకి స్ట్రాంగ్ అట్ట కూడా కనిపిస్తుందండి. వెంటిలేషన్ కూడా చక్కగా లార్జ్ స్కేల్లో ప్రొవైడ్ చేశారు. కిచెన్ బల్ల ఎల్ షేప్లో వచ్చింది. అదేవిధంగా స్ట్రాంగ్ అట్ట కూడా మనకి కనిపిస్తుంది. కొన్ని సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఫ్లోర్ పైన మనకి రీసెంట్గా 1 ఇయర్ బ్యాక్ అయితే కొత్త కన్స్ట్రక్షన్ చేశారండి. అదైతే ఇప్పుడు వచ్చి ఎవరో ఎక్కువ వాడలేదు. ఇంటి ముందు నుంచి మనకి బయట నుంచి అయితే స్టెప్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇంటి ముందున్న వరండా వరకు అయితే సేఫ్టీ గ్రిల్ అయితే పెట్టేసింది. ఇదంతా మనకి జనరల్గా చెప్పాలంటే బాల్కనీ అని చెప్పొచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో చక్కగా ఎక్కువ స్పేస్ వచ్చింది ఇంటి ముందు. ఈ పై ఫ్లోర్లో కూడా కంప్లీట్గా అయితే హౌస్ చుట్టూ అయితే ఎక్కువ స్పేస్ అయితే విడిచిపెట్టారు.
ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఏదన్నా వాటర్ పైప్స్ అవి లీక్ అయితే అవి రీప్లేస్ చేసుకోవడానికి, రిపేర్లు చేసుకోవడానికి స్పేస్ అయితే మనకి యూజ్ అవుతుంది. అదేవిధంగా గాలి వెలుతురు కూడా మనకి దీనివల్ల ఎక్కువగా వస్తుంది. పక్కన బిల్డింగ్లు కట్టుకున్నా సరే ఈ స్పేస్ ఉండడం వల్ల ఎక్కువ గాలి వెలుతురు అయితే మన ఇంట్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వాస్తు ప్రకారంగా కూడా ఎక్కువ స్పేస్ విడిచిపెట్టాలి కాబట్టి అలా విడిచిపెట్టారు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఫ్రంట్కి వెళ్ళిపోదామండి. లోపల ఎలాగుందో చూద్దాం. మెయిన్ డోర్ ముందైతే మనకి సేఫ్టీ గ్రిల్స్ పెట్టేసి ఉంది విత్ మస్కిటో నెట్తో. క్వాలిటీ కలిగిన టేక్ వుడ్ వాడినట్టు తెలుస్తుందండి. మనం కాస్త లోపలికి వెళ్తే ఇది రీసెంట్గా బిల్డ్ చేసింది కాబట్టి కంప్లీట్గా అయితే ఫ్రెష్ లుక్ వస్తుంది. రైట్ సైడ్ అయితే వెంటిలేషన్ ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఒక డోర్ కూడా పెట్టేసి ఉంది. లెఫ్ట్ సైడ్ కొన్ని సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. సీలింగ్ కూడా సేమ్ మనకి బేసిక్ మోడల్ అండి. గోల్డ్ కలర్ అయితే తీసుకున్నారు. ఫ్లోరింగ్ అంతా ఇదంతా టైల్స్ అండి, లేటెస్ట్ మోడలు. టీవీ యూనిట్ కూడా సిమెంట్తో మనకి మంచి సెల్ఫ్లు అయితే పెట్టేసి ఉంచారు. ఇది మనకి పక్కనున్న సందులోకి వెళ్ళడానికి ఒక మెయిన్ డోర్ లాంటి డోర్ అయితే పెట్టేసి ఉంది సేఫ్టీ గ్రిల్స్తో. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. స్ట్రైట్గా వెంటిలేషన్ ఉంది. లెఫ్ట్ సైడ్ కార్నర్లో అయితే అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. దానిపైన మనకి స్టోరేజ్ వస్తుందండి. సేమ్ కిందన ఎలా ఉందో డిజైన్ అదే విధంగా అయితే కనిపిస్తుంది. విండోస్ అనేవి కూడా యూపీవీసీ డోర్స్ అయితే యూజ్ చేశారు లేటెస్ట్ డిజైన్తో. బాత్రూమ్కి వెళ్ళే ముందు కూడా స్పేస్ కనిపిస్తుంది. పైన కూడా స్టోరేజ్ కనిపిస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. ఎక్కువ పొడవు అయితే వచ్చింది. వెడల్పు అయితే మనకి దాదాపుగా ఒక 3.5 అడుగులు అయితే వచ్చింది. మళ్ళీ మన హాల్లోకి వచ్చేస్తే సెకండ్ బెడ్రూమ్కి వెళ్ళే దారిలో మనకి సేమ్ కింద ఉన్నట్టే యాజ్ it ఈజ్గా మనకి ఒక ఆర్చ్ కనిపిస్తుంది. అదేవిధంగా డైనింగ్ కనిపిస్తుంది. పూజ రూమ్ అయితే మనకి మెయిన్ డోర్ పక్కన వచ్చింది. ఇక్కడ మనకి సెపరేట్గా వచ్చిందండి కిచెన్ పక్కన. పూజ రూమ్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. డైనింగ్ దగ్గర కూడా సీలింగ్ వర్క్ చేశారు కార్నర్లో బేసిక్ మోడలు. ఇది మనకి పక్కనున్న సందులోకి వెళ్ళడానికి ఇది ఒక మెయిన్ డోర్ లాంటిది పెట్టేసి ఉంచారు. వుడ్ అంతా కూడా మనకి టేక్ వుడ్ వాడారండి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఎల్ షేప్లో అయితే మనకి అటక్ కనిపిస్తుంది.
వెంటిలేషన్ కూడా చక్కగా ప్రొవైడ్ చేశారు. రైట్ సైడ్ కార్నర్లో అయితే మళ్ళీ మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. దాని ముందు కూడా స్పేస్ కనిపిస్తుంది. పైన కూడా స్టోరేజ్ వచ్చిందండి. వెస్ట్రన్ మోడల్ టాయిలెట్స్ అయితే యూజ్ చేసినట్టు తెలుస్తుంది. ఎక్కడ కూడా మనకి ఇండియన్ మోడల్ అయితే యూజ్ చేసినట్టు అయితే కనిపించలేదు. ఈ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వచ్చేస్తే డైనింగ్ ఉంటుందండి. డైనింగ్తో అటాచ్డ్గా మనకి కిచెన్ వచ్చింది. కిచెన్ సైజ్ బాగుందండి. వెరీ లార్జ్ స్కేల్లో కిచెన్ కనిపిస్తుంది. వెంటిలేషన్ మనకి స్టెప్స్ వైపు ఇచ్చారు. ఎల్ షేప్లో స్ట్రాంగ్ అట్టకోటి కనిపిస్తుంది. కొన్ని షెల్ఫ్లు కనిపిస్తున్నాయి. స్టవ్ బాల్ కూడా మనకి ఎల్ షేప్లో కనిపిస్తుంది. ఒకసారి మేడపైకి వెళ్ళి డాబా ఎలా ఉందో చూద్దామండి. బిల్డింగ్ క్వాలిటీ చక్కగా ఉంది. ఈస్ట్ ఫేసింగ్తో ఉంది. 2 ఫ్లోర్లు, కొత్తది ఆల్మోస్ట్. ఎక్కువగా మనకి ప్లస్ పాయింట్లు కనిపిస్తున్నాయి హౌస్ తీసుకోవడానికి. ప్రైస్ ఒకటి చూసుకుని అయితే మనం తీసుకోవాలి. పిల్లర్స్ అయితే వేసేసి ఉన్నది. ధర వివరాలన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నామండి, దయచేసి గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.